Thank you. Munnuru Kapu సమ్మేళనంలో పాల్గొంటున్నటువంటి ప్రతి మున్నూరు కాపు ముద్దు బిడ్డకి, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరి మనందరికీ కూడా నమస్కారం. రాహుల్ గాంధీ ఆకాంక్ష, ఈ దేశంలో ఎవరు ఎంత జనాభా ఎంత నిష్పత్తి ప్రకారం ఉంటే అంత ఫలాలు అందాలని ఏదైతే నినాదం తీసుకుందో ఆ నినాదం గల యావత్ దేశంలో ఒక ఉద్యమంగా మారి మనకి ఊతమిస్తున్న సందర్భం. ఇలా రేవంత్ రెడ్డి గారైనా, ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా, నేనైనా, పెద్దలు హనుమంతరావు గారితో పాటు చాలామంది బీసీలు నలభై రెండు శాతం కోసం పోరాడుతున్నామంటే అది ఊతమిచ్చింది, బలం ఇచ్చింది రాహుల్ గాంధీ గారి యొక్క ఆకాంక్ష. ఆయన సందేశం ఇలా ఉద్యమంలా మారింది. యావత్ దేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ తెలంగాణలో పోరాడుతున్న తీరు యావత్ దేశం చూస్తూ ఉంది. ఇలా బీహార్లో జరుగుతున్న ఎన్నికల్లో కూడా అది చాలా పెద్ద ఎత్తున ప్రభావం చూపుతూ ఉంది. మిత్రులారి వల్ల మున్నూరు కాపు సోదరులంతా సమావేశమైనారు. నేను చాలా మీటింగ్లో చెప్తాను, కాంగ్రెస్ పార్టీ చాలా మంది బీసీ నాయకులకి నాయకత్వం ఇచ్చింది. పెద్దలు హనుమంతరావు గారు తొంభైలో రాజీవ్ గాంధీ గారు వారు పీసీసీ అధ్యక్షులు చేసినారు. అప్పుడు నేను ఎన్ఎస్పీ అధ్యక్షుడిగా ఉన్నాను, రాష్ట్ర అధ్యక్షుడిగా. ఆ తర్వాత మజ్జి తులసిదాస్ గారు, మల్లికార్జున గౌడ్ గారు, డి శ్రీనివాస్ గారు, కె కేశవరావు గారు, మళ్ళీ డి శ్రీనివాస్ గారు, బొత్స సత్యనారాయణ గారు, ఇప్పుడు నాకు మధ్యన పొన్నాల లక్ష్మయ్య గారు. ఇంతమంది బీసీలని రాష్ట్ర అధ్యక్షులు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ. ఇది చరిత్ర, ఇది వాస్తవం. ఇవాళ నేను పీసీసీ అధ్యక్షుడు అయినానంటే అది కాంగ్రెస్తో సాధ్యం. టీఆర్ఎస్ ఇవ్వగలుగుతారా బీసీలకి? అదే బీజేపీలో ఊరించి ఊరించి లాస్ట్ ఎవరికి ఇచ్చినారు? కారణం ఏంటంటే వాళ్ళకి బీసీల పట్ల ప్రేమ లేకపోవడం ఒకటి, ఇంకోటి అంటే ఒక మతం, వీళ్ళు యునైట్ కారు, వీళ్ళు కులాలుగానే కొట్లాడుకుంటారు, వీళ్ళు ఎప్పటికీ ఏకం కారు, కాబట్టి మాకు ధోకా లేదనే ఒక భరోసా వాళ్ళలో ఉంది. నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, చాలా మీటింగ్లు చెప్తాను, మనమంతా కూడా బీసీలం, ప్రతి ఒక్కరి కులాభిమానుడు తప్పులేదు, కుల పిచ్చుండకూడదు. గౌడైనా, మునురుకాపైనా, యాదవైనా, పద్మశాలైనా, ముదిరాజైనా మనం కలిస్తేనే బలము.
మోపుగా ఉంటే బలము, ఒక కట్టగుంటే ఇచ్చేస్తారు. నా విజ్ఞప్తి, మనం అనుకున్నది సాధించే వరకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కొరకు రేవంత్ రెడ్డి గారు మేము అందరం కూడా గట్టిగా పోరాడుతూ ఉన్నాం. ఎక్కడ ఏ అవకాశం వదలకుండా ముందుకు పోతా ఉన్నాం. కామారెడ్డిలో నేనే డిక్లరేషన్ పెట్టాను. తదనంతరం ప్రభుత్వం రాగానే రెండు చట్టాలు చేశాం. విద్యా ఉపాధిలో ఒక చట్టం, లోకల్ బాడీలో ఒక చట్టం. అది గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంది. గవర్నర్ వ్యవస్థ ఎవరి చేతిలో ఉంటుంది? కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం ఎవరు నడిపిస్తా ఉన్నారు? ఎలా? బీజేపీ పార్టీ నడిపిస్తా ఉంది. బీజేపీ పార్టీ బీజేపీ నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఒక్క రోజులో, ఒకటే ఒక్క రోజులో ఇది చట్టం అవుతుంది. కానీ చెయ్యట్లే, చేయాలనే ఉద్దేశము లేదు. మిత్రులారా, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మనమంతా ఏకమైతే తప్ప మనం ముందుకు పోలేము. మనం ఏకమైతే ఎంత శాతం మనం ఈ రాష్ట్రంలో? దాదాపు అరవై శాతం ఉంటాం. ఏకం కాకుంటే రెండు శాతము, నాలుగు శాతం, ఆరు శాతం విడిపోతాం. ఆ రెండు, ఆరు, నాలుగు శాతం చూపించి మనం కొడతా ఉన్నాం. మనం ఏకమైన రోజున మనకు తిరుగుండదు. ఆ దశగా మనమందరం కూడా, నా మీతో పాటు నేను కూడా కొద్ది రోజు కులాల్ని పక్కన పెట్టి బీసీల మందరం ఐక్యమైతే మనము సాధించుకోనిది లేదు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇలా అవకాశం వచ్చింది. మిత్రుడు నవీన్ యాదవ్ సీట్ ఇచ్చాం. ఎందుకు ఇచ్చాం? ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ ఆలోచన చేసింది నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం పోరాడుతున్న సమయంలో వస్తున్న ఎన్నిక కాబట్టి ఇక్కడ బీసీకి ఇచ్చి తీరాల్సిందే అని పట్టుదలతో ఇచ్చాం. వందలు వేల కోట్ల వచ్చారు, మేము పోటీ చేస్తాం, మాకు అవకాశం ఇవ్వండి. ఎవరికి ఇవ్వకుండా నవీన్ యాదవ్కి ఇవ్వడానికి కారణం ఏంటంటే బీసీ నినాదం బలంగా నడుస్తున్న సమయంలో మనం బీసీ కాకుండా వేరొకరికి ఇస్తే దానికి అర్థం లేకుండా పోతే కాబట్టి నవీన్ యాదవ్కి ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మన బాధ్యత ఇప్పుడు మంచి మెజారిటీతో గెలిపించుకోవాలి. లేదంటే ఏమంటారు రేపు మీకే తెలుసు. నవీన్ యాదవ్ నేను గట్టి మెజారిటీతో గెలిపించుకోకుంటే రేపేమంటారు? ఏమైనా బీసీలు బీసీలు మాట్లాడతారు, బీసీ సీట్లు గెలిపించుకునే పరిస్థితి ఉంది, ఇంకా బీసీల గురించి మీరే మాట్లాడతారనే పరిస్థితి వస్తుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఐక్యం అనేది చాలా ఇంపార్టెంట్. మా అందరి గురువర్యులు హనుమంతరావు గారు బీసీ సబ్జెక్ట్ వస్తే ఈ వయసులో ఒంటికాలు నిలబడతాడు. ఎదురుగా తీసుమార్గం ఎవడని బీసీల గురించి మాట్లాడే దమ్ము, ధైర్యం, ఆ సాహసం ఉన్నది హనుమంతరావు గారు.
మనమందరం వారికి పాదాభివందనం చేసినా తక్కువే. పెద్ద ఆయన స్ఫూర్తి, నాకైతే స్ఫూర్తి. ఆయన పిసిసి అధ్యక్షుడిగా, నేను ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఎంతమంది బీసీలకు అవకాశం ఇచ్చామో చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఇస్తున్నా పిసిసి కార్యవర్గంలో డెబ్బై శాతం ఉపాధ్యక్షులు ఇచ్చిన, అరవై ఎనిమిది శాతం ప్రధాన కార్యదర్శులు ఇచ్చిన, అరవై ఎనిమిది డెబ్బై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఇచ్చిన, అగ్రవర్ణానికి ముప్పై శాతం మాత్రమే ఇచ్చాం. నిరూపించుకుంటా ఉన్న అవకాశం వచ్చినప్పుడు దాని సహకారం కూడా రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా రెడ్డి బిడ్డ కూడా బీసీ విషయంలో ఎక్కడ వెనక్కిపోకుండా మనతో మద్దతు పలుకుతా ఉన్నాడు. ఇది మంచి పరిణామం, ముందుకు పోవాలి. రాహుల్ గాంధీ మనతో ఉన్నాడు, అదొక పెద్ద ధీమా. వారి అండతో వారి ధీమాతో నలభై రెండు శాతం కొద్ది ఆలస్యం కావచ్చు, కానీ నేను ఇవాళ మీకు మాటేస్తా ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ తెచ్చి తీరుతుంది, తెచ్చుకుంటాం కూడా. ఆ దమ్ము ధైర్యం మాకుంది, ఆ నమ్మకం మాకుంది, డెఫినెట్గా తెచ్చుకుంటాం. ఇవాళ నవీన్ యాదవ్ ఎన్నిక మనందరూ కూడా పట్టించుకోవాలి మిత్రులారా. అబాస్పాలు కావద్దు. బీసీలకి చాలా తక్కువ అవకాశాలు వస్తాయి. అవకాశం వచ్చినప్పుడు జార విడుచుకుంటే మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావు. అవకాశం వచ్చినప్పుడే సద్వినియోగం చేసుకోవాలి. ప్రతి బీసీ బిడ్డ రక్తం పనిచేయాలి, వల్ల తప్పకుండా ముందుకు పోవాలి. అన్ని కులాలు ముందుకు రావాలి, అన్ని కులాలకి లభ్యత జరగాలి. మిత్రులు అనిల్ చెప్పారు మంత్రి పదవిని పరిశీలనలో ఉంది, డెఫినెట్గా మంత్రి పదవి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇది అందరి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ, అన్ని కులాలు అన్ని మతాలు కలుపుకునే పార్టీ. ఇలా నాకు అవకాశం వచ్చిందంటే ఆషామాషి కాదు. బీసీ బిడ్డగానే నాకు అవకాశం వచ్చింది. గతంలో హనుమంతరావు గారికి వచ్చింది, కేశవరావు గారికి వచ్చింది, డి శ్రీనివాస్ గారు రెండు మార్లు వచ్చాయి. నిజామాబాద్లో ఓనమాలు దిద్దింది డి శ్రీనివాస్ దగ్గర. నేను బీసీల బిడ్డగానే ముందుకు తరుణంలో ఇవాళ ఒక బీసీ బిడ్డ పోటీ చేస్తా ఉన్నాడు. అది గెలుపు మనకు చాలా ప్రతిష్టాత్మకరము. అది గ్రహించి ఎవ్వరు కూడా వెనక్కి పోవద్దు. జూబ్లీహిల్స్లోని మకాం వేయండి, కొంత ఖర్చు పెట్టైనా పర్వాలే, నవీన్ యాదవ్ గెలిపించుకుని బీసీ నినాదం నడుస్తున్న వేళ ఒక బీసీకి సీట్ ఇస్తే ఇది మా తడాకాన్ని చూపించే అవకాశం ఇలా మనకుంది మిత్రులారా. ఆ దశగా ప్రయత్నం చేయాలని మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ, ఎప్పటికి కూడా మన నినాదం జార విడచబడదు, ఐక్యంగా పోదాం, అన్నీ సాధించుకుందామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, నవీన్ యాదవ్ గెలుపు బీసీ ఉద్యమానికి ఒక మలుపు అవుతుంది, గుర్తుపెట్టుకోండి సుమా. నవీన్ యాదవ్ మన్ ఎంత పెద్ద మెజారిటీతో గెలిస్తే అంత కేంద్రం ఆలోచిస్తుంది, ఎస్ బీసీల్లో ఇవాళ ఐక్యత వచ్చింది, నవీన్ యాదవ్కి ఇస్తే గెలిపించుకున్నారు కాబట్టి మేము కూడా ఆలోచించాలి, మేము కూడా ఒక మెట్టు దిగాలి, బీసీ రిజర్వేషన్ సహకారం చేయాలని బీజేపీ కూడా ఆలోచించే పరిస్థితి ఇక్కడ వస్తుంది. ఇలా బీజేపీ BRS ఒకటే పోటీ పడతా ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నాయకులందరికీ BRS నాయకులు ఓటు బదిలీ చేశారు. చేసుకున్న పనులు ఇక్కడ బీజేపీ పార్టీ ఒక వీక్ క్యాండిడేట్ పెట్టి BRS గెలిపించాలని ప్రయత్నం చేస్తా ఉంది. ఇద్దరు కూడా అగ్రవర్ణాలు గుర్తుపెట్టుకోండి. ఎదుటిగా ఉన్న ఇద్దరు అగ్రవర్ణాలు పోటీ చేస్తున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే బీసీకి అవకాశం ఇచ్చింది. మరి అలాంటప్పుడు మన సత్తా చూపాల్సిన అవసరం ఉందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, వేదిక పైన చాలా మంది పెద్దలు బీసీ ఉద్యమం కోసం పోటీ పడినటువంటి, పాటుపడినటువంటి, అనునిత్యం బీసీల కోసం శ్రమిస్తున్న నాయకులందరూ కూడా నా వందనాలు తెలుపుతూ ఈ ఐక్యతతో ముందుకు పోవాలి. కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా బీసీలకు అండగా ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, బీసీ ముఖ్యమంత్రి కూడా భవిష్యత్తులో అవుతాడు, అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే అవుతాడు. మళ్ళీ చెప్తా ఉన్నాను ఘంటాపథంగా, బీసీ ముఖ్యమంత్రి అవకాశం ఏ ఇతర పార్టీలో లేదు. అది BRS తో కానీ బీజేపీతో కానీ సాధ్యము కాదు. ఎవరో ఒకరు బీసీ నుంచి ముఖ్యమంత్రి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నుంచి అవుతాడు, అది గట్టిగా చెప్పగలుగుతాను. దానికి అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ సంసిద్ధంగా ఉందన్నమాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరికీ చేతులు జోడించి విన్నవిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై బీసీ, జై మున్నూరు కాపు.
అందరూ ఒకసారి గట్టిగా పిడికలు బిగించి జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు గట్టిగా అనండి, జై మున్నూరు కాపు. పెద్దలు రవాణా శాఖ మంత్రులు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు గారు వస్తున్నారు. దయచేసి అందరూ ఒక రెండు నిమిషాలు, మహేష్ అన్న గారిని కూడా ఒక్క టూ మినిట్స్ అన్నా.
మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు వస్తా ఉన్నారు. నాకు ముఖ్యమంత్రి దగ్గర మంత్రులతో మీటింగ్ ఉంది కాబట్టి నాకు సెలవు కోరుతా ఉన్నాను.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు, క్రమశిక్షణ సంఘము సభ్యులు పెద్దలు శ్యామోహన్ గారిని వేదికపై ఆహ్వానిస్తూ, అదేవిధంగా మాజీ సర్పంచ్ వర్యులు సీనియర్ నాయకులు తూము శ్రీనివాస్ గారు పెద్దలు కూడా వేదికపై వచ్చినారు. ధన్యవాదాలు అన్న. కూర్చోండి దయచేసి, ఎవరు కదలద్దు ప్లీజ్. ఇప్పుడు కాపు సంఘం సీనియర్ నాయకులు, ఉమ్మడి రాష్ట్రంలోనే కాకుండా తెలంగాణలో కూడా మరి జంట నగరాల్లో తనకైన పేరు సాధించి కాపులను ఏకతాటిపై తెచ్చిన పెద్దలు మిర్యాల రాఘవరావు గారు వాళ్ళ సందేశం ఒక రెండు నిమిషాలు ఇవ్వాలని కోరుతాము.
నమస్కారం. సభాధ్యక్షులు బొమ్మ శ్రీనివాస్ గారికి,
బండి దూరంగా తీసుకో.
ఈ